ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రంగాల్లోనూ ఎలా ఉండబోతుంది, ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి మరి ఈ సంవత్సరం?
ముందు మనము ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, అంటే ఖర్చు పెద్దగా లేదు. తర్వాత రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు వచ్చింది. కాబట్టి గౌరవ మర్యాదలు కూడా బాగానే ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనం గ్రహ స్థితి చూద్దాం. గ్రహస్థితి చూసుకుంటే మనకు వీళ్ళకి ఈసారి ఎలా ఉందంటే, గురువు పన్నెండో ఇంట్లో, కేతువు రెండో ఇంట్లో, రాహు ఎనిమిదో ఇంట్లో, శని తొమ్మిదో ఇంట్లో. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరుగుతాయి.
వాళ్ళు కూడా అనుకోరు జరుగుతాయి అని చెప్పి, హోప్ వదిలేసుకున్నా కూడా జరుగుతాయి అంటారా?
అది ఎస్, మీ జీవితంలో కర్కాటక రాశి వాళ్ళు ఏదైతే అసలు ఇది జరగద్దు, నాకు ఇది అవ్వదు, నేను ఇది చెయ్యను అని అనుకున్నారో వాళ్ళందరికీ ఇవే జరుగుతాయి. ఈ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే కట్నాలు బాగా వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికంటే డబల్ ట్రిపులే వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి చూపులకి వెళ్ళారు, ఏముంటుంది అని అనుకుంటారు, కానీ అక్కడ వెనకాల చాలా ఆస్తులు ఉంటాయి, తరతరాల ఆస్తులు, లేకపోతే అమ్మాయికి పెద్ద జాబు. అంటే ఆ అమ్మాయికి ఎవ్వరు సెట్ కారనమాట, మీరే సెట్ అవుతారు, మీరు నచ్చుతారు ఒక రకంగా. చాలామంది వస్తారు, అమ్మాయికి సెట్ కాకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫ్రెండ్ ఉన్నాడండి. మా ఫ్రెండ్కి చాలా సంబంధాలు చూశారు, ఏ అమ్మాయి నచ్చలే. వాడు కొంతమంది నచ్చలే, కొంతమంది అమ్మాయిలకి వీడు నచ్చలే. చివరికి ఏం జరిగిందంటే వాడు ఒక అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాడు అన్ఎక్స్పెక్టెడ్గా. అది కూడా పెద్దగా చుట్టాలు చూపించిన సంబంధం, బ్రోకర్ చూపించిన సంబంధాలు కాదు, వాళ్ళు పక్కింటి వాళ్ళు చెప్పారు, పక్కింటి వాళ్ళు చెప్పారు ఏదో సంబంధం ఉంది చూసుకోరా అక్కడ.
ఏదో సంబంధం ఉంది చూడు అని చెప్పి.
అది పెద్ద దూరం కూడా కాదు, ఒక వాడ పక్కన. వాడు వెళ్ళాడు, ఆ అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయికి వీడు పిచ్చి పిచ్చిగా నచ్చేసాడు, మామూలుగా కాదు, నువ్వు లేకపోతే నేను లేను అన్నట్టుగా నచ్చేసాడు. మళ్ళీ అమ్మాయికి చూస్తే మూడు వందల కోట్ల ఆస్తుంది, నెలకి మూడు లక్షలు సంపాదిస్తుంది. ఫ్రాంక్గా చెప్పాలంటే మా వాడికి మా వాడికి కూడా బాగానే ఉంది, కానీ ఆ అమ్మాయికి ఉన్నంత లేదు.
మావాడికి ఉంది ఓ యాభై కోట్లు ఉన్నాయి మావాడికి కూడా, కానీ ఆ అమ్మాయికి ఉన్నంత పోల్చుకోలేరు, అంటే మ్యాచ్ కాదు ఫైనాన్షియల్ స్టేటస్. అమ్మాయి యాక్చువల్గా మూడు వందల కోట్లు కట్నం ఇస్తుందంటే, కట్నం అనకూడదు, గిఫ్ట్ అనుకోవాలి, నేను తప్పుగా మాట్లాడతాను క్షమించండి, కానీ ఈ రోజుల్లో మనకు తెలిసిందే. యాక్చువల్గా అమ్మాయి ఆమె లెవెల్ చూసుకుంటే ఇప్పుడు ఈమె దగ్గర ఒక మూడు వందల కోట్లు ఉన్నాయంటే ఆమె ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఆ స్టేజ్కి వెళ్ళాలి కదా, అలాంటి ఫ్యామిలీకి వెళ్ళాలి. కానీ ఈ అమ్మాయి ఆమె కన్నా తక్కువ స్టేటస్ ఉన్నవాడు మా ఫ్రెండ్, మా వాడి దగ్గర యాభైయే ఉన్నాయి. ఇది నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా. సో యాభై కోట్లే ఉన్నాయి, కానీ మా వాడు కొంచెం చూడడానికి బాగున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు, నచ్చాడు అమ్మాయికి. సో అప్పుడు వీరిద్దరికి పెళ్ళి జరగడం. సో ఈ అబ్బాయికి ఏంటి, వీడు అనుకున్న దానికంటే ఒక పది రెట్లు బెటర్ అమ్మాయి వచ్చింది కదా. సో ఇలాంటివి జరుగుతాయి మెయిన్గా పెళ్లి సంబంధాలలో. మీరు అనుకున్న దానికంటే అందమైన అమ్మాయి, అందంలో కావచ్చు, డబ్బులో కావచ్చు, మైండ్లో కావచ్చు, బెటర్ సంబంధం అనేది వస్తుంది. తర్వాత ఇదే థీమ్ క్యారీ అయిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వ్యాపారం పెట్టాలి, లోన్ మాత్రం కంపల్సరీ తీసుకుంటారు. ఆ లోన్ కూడా వీళ్ళు ఎలా తీసుకుంటారంటే, అరే లోన్ వస్తుంది నాకు, కొంచెం ఎక్కువనే తీసుకుందాం, కొంచెం పెద్ద వ్యాపారం కొడదాం, కొంచెం మంచి సెంటర్లో పెడదాం, ఎలానో నేను పునుగులు బజ్జీలు పెడుతున్నాను, దాంతోపాటు ఇడ్లీ దోశ ఉప్మా వడ కూడా పెట్టేద్దాం, ఒక షాపే పెట్టేద్దాం, బండి ఎందుకు, మనకేదో కొంచెం డబ్బు ఉంది, పెళ్ళి చేసుకుంటున్నాను, ఈ బండిని షాప్ చేసేద్దాము. చాలామంది హైదరాబాద్లో ముందు ఒక బండి, తర్వాత రెండు, తర్వాత నాలుగు బండ్లు, తర్వాత ఐదు బండ్లు, తర్వాత ఒకటేసారి షాప్ పెట్టి హిట్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి ఈవెంట్స్. అంటే వీడికి ఆల్రెడీ బాగుంటుందండి, నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తూ ఉంటాడు. అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా సిచ్యువేషన్స్ వల్ల నెలకు ఐదు లక్షలకి ఆ స్థాయికి వచ్చేస్తాడనమాట. ఎక్కడో జాబ్ చేస్తూ ఉంటాడు, ఏ కంపెనీలోనో ఏ ఛానల్లోనో, చిన్న స్థాయి ఛానల్లో చేస్తూ ఉంటాడు. వీటికి సడన్గా ఏ టీవీ నైన్లోనో ఏ ఆహాలోనో లేకపోతే ఒక సుమన్ టీవీ ఒక పెద్ద ఛానల్లో ఒక పెద్ద పొజిషన్ ఆఫర్ చేస్తారు వీడికి. వీడేదో చిన్న ఛానల్లో చిన్న మామూలు ఎంప్లాయ్, వీడి టాలెంట్ని చూసి ఎవరో పెద్ద అయినా, ముళ్ళపూడి సత్యనారాయణ లాంటి పెద్ద అయినా రిఫర్ చేస్తారు. అరే అని అప్పుడు మంచి ఆపర్చునిటీ వస్తుంది వాడికి.
అన్ఎక్స్పెక్టెడ్గా
అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరో రిఫర్ చేస్తారు, ఎక్కడో మంచి జాబ్ వస్తుంది. మన కంపెనీలో కూడా వాడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు, వాడు ఒక మామూలు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని టీమ్ లీడర్ చేసేస్తారు. వాడికి ఇప్పుడు అంత అర్హత ఉండకపోవచ్చు కూడా, కానీ వాడికి ఒక్క స్టెప్ ముందుకు తీసుకెళ్తారు. సో అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది సహాయం చేయడం వల్ల చాలామందికి ఒక గురువు రూపం, లేకపోతే మీ ఫాదరే, your father or a guru will help you. మీ నాన్నగారు ఎప్పుడు దాకా నీకు డబ్బులు ఇవ్వరు, మావాడే ఇచ్చేద్దాం అని సడన్గా ఆ స్థలం అమ్మేసి నీకు చేతిలో డబ్బులు ఇచ్చేస్తాడు. పెంచుకోరా నీ వ్యాపారం, పోరా బతకరా అంటాడు. మెయిన్గా సహాయం చేసేది ఇద్దరు. అది కూడా ఎందుకు చేస్తారంటే నీ పనితనం చూసి, వీడు కష్టపడుతున్నాడు, వీడు సీరియస్ ఫెలో అని గమనించి నీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. భాగ్యస్థానం తొమ్మిదో ఇల్లు, తొమ్మిదో ఇంట్లో శని ఉన్నాడు. అంటే శని అంటే కష్టం. నీ కష్టాన్ని చూసి నీకు డబ్బు డబ్బులు వస్తాయి, భాగ్యం అదృష్టం పట్టుకుంటుంది. So you will be favoured. నీ కష్టాన్ని చూసిస్తారు. నువ్వు మంచోడవా, నువ్వు చెడ్డోడవా, నువ్వు టాలెంట్ ఉందా లేదా కాదు, ఇప్పుడు దాకా నువ్వు పడుతున్న కష్టాన్ని గమనించి గ్రహించి నీకు లోన్లు వస్తాయి, కట్నాలు వస్తాయి, మీ ఫాదర్ వారసత్వం ఇస్తారు. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచిది కర్కాటక రాశి.
సో పెళ్ళిళ్ళుగా పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, మీరు చెప్పినట్లుగానే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అన్ఎక్స్పెక్టెడ్గానే జరుగుతాయి. ఈ మనిషి కూడా కర్కాటక రాశి, ఇప్పుడు కర్కాటక రాశివాడు ఈసారి వీడు ఏం చేస్తాడంటే డబ్బు కూడా వచ్చిన తర్వాత నాకేంటి అదృష్టం ఇలా పట్టుకుంది అని కన్ఫ్యూజ్ అయిపోతాడు.
ఒకప్పుడు మనం ఇలా లేం కదా,
లేం కదా అంటే వీడు ఏమనుకుంటాడంటే, అంటే నాకు బిహేవియర్ వల్ల డబ్బు వచ్చింది, ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కష్టపడుతున్నాను కాదు, ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, నా థాట్ ప్రాసెస్ ఉంది చూడండి, నిరంతరంగా కష్టపడాలి అని నేను పాజిటివ్గా ఆలోచించి ముందుకెళ్ళాను కాబట్టి నాకు ఈ సక్సెస్ వచ్చింది. కష్టపడడం వల్ల రాలేదు, ఆ థాట్ ప్రాసెస్ మీకు అర్థమైంది కదా. ఒకటే దాని మీద ఐదు సంవత్సరాల నుంచి నువ్వు కష్టపడుతున్నావు, పది వ్యాపారాలు చేయలే, ఒకటే వ్యాపారం ఐదు సంవత్సరాల నుంచి సీరియస్గా చేస్తున్నావు. అంటే సిన్సియారిటీ, ఆ కమిట్మెంట్ని చూసి మీకు ప్రాఫిట్ రాబోతుంది. సో వీడే షాక్, అంటే డబ్బు వీడికున్న పాజిటివిటీ, వీడికున్న మంచితనం వల్ల వస్తుంది. హానెస్ట్గా ఉన్న వాళ్ళకి డబ్బు వస్తుంది. అంటే టాలెంట్ వల్ల రావడం లేదు ఇక్కడ,
మనం పెట్టిన ఎఫర్ట్స్.
పెట్టిన ఎఫర్ట్స్, దాని మీద నమ్మకం, పని మీద ఉన్న నమ్మకం వల్ల. అంటే ఎక్కడో నీకు ఒక పాజిటివ్ మైండ్ సెట్ ఉంది. నువ్వు ఒక దరిద్రుడు, ఒక నీచుడు అవ్వచ్చు రియల్ లైఫ్లో, కానీ నీకు పని పట్ల చాలా గౌరవం ఉంది. జనాల పట్ల నీకు చిరాకు ఉందేమో కానీ నువ్వు ఒక సైకో అయి ఉండొచ్చు, ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ నీకు పని పని పట్ల ఉన్న శ్రద్ధ వల్ల నీకు మంచి సమయం రాబోతుంది. అదే నువ్వు ఇంకా మంచోడు అయితే అసలు తిరుగులేదు నీకు ఇంకా. అంటే చెడ్డోడు కూడా ఈసారి మంచి సమయం వస్తుంది కర్కాటకంలో, నేను చెప్తున్నా. మంచోడికే సక్సెస్ రావాలని రూల్ లేదు, చెడ్డోడికి కూడా సక్సెస్ వస్తుంది.
Everyone deserves an opportunity.
Yes, everyone deserves an opportunity. కష్టపడితే చెడ్డోడికి కూడా సక్సెస్ వస్తుంది.
చెడ్డోడికి ఆనందం ఉండకపోవచ్చు, సక్సెస్ అయితే వచ్చి తీరుతుంది. మనం చూస్తూ ఉంటాం చాలామందిని. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్లు కూడా తమ జీవితంలో మంచోళ్ళు కాకపోవచ్చు, కానీ ఒక ఒకానొక టైంలో డబ్బులు వస్తుంది. కానీ మళ్ళీ వాడికి బ్యాడ్ టైం వచ్చినప్పుడు దొరికిపోతాడు, వాడి మీద కేసులు అవుతాయి, అది వేరు.
వాడు ఎన్ని స్కాములు చేసినా ఏదో ఫేజ్లో డబ్బులు చూస్తాడు.
డబ్బులు వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నాము ఆ బెట్టింగ్ లేవో ఏదో ఒక ఫేజ్లో సంపాదించారు, ఒక ఐదు పదేళ్ళ నుంచి ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైంది, బ్యాడ్ టైం వచ్చినప్పుడు దొరికిపోయాడు. కాబట్టి మనం అడ్వైజ్ చేసేది ఏంటంటే ఎప్పుడైనా మంచి మార్గంలో ఉండండి, కష్టపడండి. కానీ ఇప్పుడు ఏంటి కర్కాటక రాశి ఇది ఏమంటుంది, నువ్వు చెడు మార్గంలో ఉన్నా కూడా నీకు ఇప్పుడు సక్సెస్ రాబోతుంది అని. నేనేం చెప్తున్నా, సరే చెడు మార్గంలో ఉన్నావు సక్సెస్ వస్తుంది, ఆ చెడుని కూడా మార్చేసుకోరా నాయనా. ఎందుకు రేపు, ఎందుకంటే ఇప్పుడు వచ్చిందని మళ్ళీ రేపు పదేళ్ళ తర్వాత కొడితే నీకు డ్యామేజ్ కదా. చెడు అనేది ఉంటే వదిలేయి, ద్వేషం ఉంటే వదిలేయి, క్షమించేయి, ఫర్గివ్ ఎవ్రీ వన్. ఇక్కడ కనిపించేది ఏంటంటే ద్వేషం పెంచుకుంటున్నాడు వీడు, ఆ ద్వేషాన్ని వదిలేయండి, క్షమించేయండి, అందరినీ ప్రేమిద్దాం, ఉన్నది ఒకటే జిందగీ.
ఉన్నది ఒకటే జిందగీ. ఎస్.
కరెక్ట్.
అయితే గురుగారు మరి ఆరోగ్యపరంగా మరి వీళ్ళు ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది? కరెక్ట్.
ఆరోగ్యం అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఏమైనా దెబ్బ తగిలితే మనకి కాళ్ళ వీళ్ళకి దెబ్బలు తగలొచ్చు వీళ్ళకి, కానీ ఇంకేమీ లేదు. ఆ అరికాళ్ళు ఒక్కటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
వైవాహిక జీవితంలో సమస్యలు కానీ ఏటీ లేదు, అంతా బాగానే ఉందంటారు.
ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. మీరు ఒకటే కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ వచ్చే అవకాశం ఉంది వీళ్ళకి. డబ్బు ఉంది, భార్య పట్ల ప్రేమ ఉంది, పిల్లల పట్ల ప్రేమ ఉంది, కానీ ఈ ప్రకృతి, ఈ చుట్టుపక్కల ఉన్న జనాల పట్ల చాలా నెగిటివ్ యాటిట్యూడ్ బిల్డ్ చేసుకుంటున్నారు. ఆ నెగిటివ్ యాటిట్యూడ్ని తగ్గించాలి వీళ్ళు. దానివల్ల ఫ్యూచర్లో ఇబ్బంది వస్తుంది. ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళకు మనం బెట్టింగ్ యాప్స్ వాళ్ళని చూసాం, ఎంజాయ్ చేశారు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఏమైంది, కేసుల్లో ఇరుక్కున్నారు కదా. అలా నెగిటివ్ మైండ్ సెట్ పెట్టొద్దు. ఇప్పుడు సమయం బాగుంది, కానీ పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత ఇవాళ చేసిన తప్పు అప్పుడు డ్యామేజ్ కొడుతుంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే నెగిటివ్ యాటిట్యూడ్ వద్దు. నెగిటివ్ యాటిట్యూడ్ని దూరం చేసుకోవడానికి రెమెడీ ఏంటంటే మనము శ్రీ గురుదత్త జయ గురుదత్త, గురువు స్వరూపమైన దత్తాత్రేయ స్వరూపాన్ని ఆరాధించాలి. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. లేకపోతే ధనస్సు రాశి వాళ్ళు బేసికల్గా పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు, వాళ్ళతో తిరిగితే బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి బేసిక్గా ధన బాగుంటుంది.
ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుంది అంటారు. ఓకే.
ఇప్పుడు ఎన్ని రెమెడీస్ చేసినా ఎదురు మనిషి చేసే సహాయం is unmatchable, unbeatable. So వీళ్ళు ధనుసు రాశి వాళ్ళతో తిరిగితే కొంచెం, అంటే బేసిక్గా పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళతో తిరిగితే వీళ్ళు కొంచెం ఇంప్రూవ్ అవుతారు. ఇవాళ చెట్టు బాగానే ఉందండి వీళ్ళది, ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది కదా ఇవాళ. కాబట్టి ఇవాళ మైలంని తొలగించేయాలి అంటున్నాను. షాంపూ వేసి కడిగి పడేయండి దాన్ని, లోపల పెట్టుకోవద్దు, ఆ జ్వాలని పెట్టుకోవద్దు. లేకపోతే ఒకటేసారి పేలింది అనుకోండి, రేపు మీకే డ్యామేజ్ అవుతుంది. సో ఇక్కడ పాయింట్, మనం ధర్మ మార్గంలో ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. కౌరవులు ఉన్నారు, ఏది చేయకూడదో అదే చేశారు. ఏమైంది? అర్జునుడు గాండీవం పట్టుకున్నాడు, అందరు చచ్చారు కదా. ముందు ఓవర్ యాక్షన్ చేశారు కౌరవులు, తర్వాత ఏమైంది? చచ్చాడా లేదా? అందరు చచ్చారు, కుక్క చావు చచ్చారు. సో గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే బాబు, ఒక కృష్ణుణ్ణి ఏర్పరచుకో, అర్జునుడిలాగా పాజిటివ్గా ఉండు, గాండీవం పట్టుకో అవసరమైతే, తప్పుదారులు వెళ్ళమాకు, ఎవరిది దోచుకోమాకు. నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్నాడే దోచుకుంటాడు కదా. వీడు ఇప్పుడు సంపాదిస్తున్నాడు, అక్రమంగా సంపాదించేవి వీడు ముందుకు వస్తాయి. కానీ వీడు గుర్తుపెట్టుకోవాలి, ఆ జోలికి అస్సలు వెళ్ళకూడదు, ఏ రోజైనా తిరిగి కొడుతుంది. వీడికి ఈసారి నెగిటివ్ దగ్గరకు వస్తుంది, వీడు తోసేయాలి దాన్ని. ఇప్పుడు యూట్యూబర్స్లో అందరికీ బెట్టింగ్ యాప్స్ ఆఫర్ చేశారు, కానీ అందరు తీసుకున్నారా? కొంతమంది తీసుకోలేదు. వాళ్ళు ఇవాళ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు, వాళ్ళకి రెస్పెక్ట్ ఉంది.
కర్మ ఫలితాన్ని నమ్ముతారు, ఏ రోజుకన్నా పాపం మనకే చుట్టుకుంటుంది అని నమ్మారు వాళ్ళు,
కరెక్ట్. ఆ భయంతో వాళ్ళు తీసుకోలేదు, అది చుట్టుకుంటుందని మీరు అన్నట్టు భయపడ్డారు, దూరం చేశారు దాన్ని. ఏమైంది? వాడు సక్సెస్ అయ్యాడు ఇవాళ. ఇవాళ వాడికి ఒక్కడికే పేరుంది. సో మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీరు ధర్మ మార్గాన్న వెళ్తే మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. కానీ అధర్మం మీ ముందుకు వచ్చి డోర్ కొడుతుంది ఈసారి, రా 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 టెంప్ట్ చేస్తుంది, రా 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 తీసుకో తీసుకో అక్రమ డబ్బు తీసుకో, ఎంజాయ్ చేయి ఎంజాయ్ చేయి, అది తీసుకో కార్ ఇస్తున్నా, అక్కడ ఒక సంతకం పెట్టిన ఆయన కోటి రూపాయలు ఇస్తా అని అంటది.
టెంప్ట్ చేస్తూ ఉంటుంది.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మెయిన్గా నేను చెప్పేది పోలీస్ ఆఫీసర్లకి, డాక్టర్లకి, ఐఏఎస్ ఆఫీసర్లకి, అక్రమ మార్గంలో వెళ్ళొద్దు. ఇవాళ బాగుండొచ్చు, వచ్చే జన్మలో అడుక్క తినేవాడి బతుకొస్తుంది, రోడ్డు మీద ఏడవాల్సి వస్తుంది. ఏదైనా నిజాయితీగా చేయండి, నిజాయితీగా సంపాదించండి. డాక్టర్లకి టార్గెట్లు, పోలీసులేమో అక్రమ కేసులో కరప్షను, తర్వాత ఐఏఎస్లు చాలా కరప్షన్ చేస్తున్నారు ఈ మధ్య. వీళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఆపేయండి. ఆపేస్తే బాగుంటుంది, ఇవాళ చాలా బాగుంటుంది, రేపు మీ పిల్లలకి వచ్చే జన్మలో మీకు చాలా దారుణంగా ఉంటుంది. ఇవాళ మనం రోడ్డు మీద చూస్తున్న అడుక్క తినేవాళ్ళు, ఒక కాలు లేనివాడు, ఒక చేయి లేనివాడు, వీళ్ళెవ్వరు ఎవరంటే పూర్వజన్మలో పోయిన జన్మలో పాపాలు చేస్తున్నారు. సింపుల్గా పోలీసులు, డాక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు రేపు అదే అవబోతున్నారు వచ్చే జన్మలో. ఎంత నిజాయితీగా ఎంత నీతిగా ఉంటే అంత బాగుంటుంది. రేపు ఏం లేదు, మీరే అర్థం చేసుకోండి. నేనే పోలీసు రంగానికి అగెనెస్ట్ కాదు, పోలీసు వాళ్ళలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ రంగంలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. అక్రమ దారి పట్టుకొని అక్రమంగా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాను. సో ఈసారి కర్కాటక రాశి వాళ్ళకి అధర్మం అనేది డోర్ కొడుతుంది, దాన్ని మొహం మీద కొట్టేసి తిరిగి పంపించేయండి. దాన్ని కౌగలించారా, దగ్గరకు రానిచ్చారా, మీ జీవితం నాశనం అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
సో కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఒక మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. హోప్ఫుల్లీ వీళ్ళు అధర్మం వైపు వెళ్లకుండా ధర్మ మార్గంలోనే ప్రయాణించాలి, సక్సెస్ రీచ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.